హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా. రీసెంట్గా నేను ఊరికి వెళ్ళానని చెప్పాను కదా, నా ఫేస్ అయితే ట్యాన్ పోయింది, మొత్తం నల్లగా మారిపోయింది. అందుకే ఈ టిప్స్ అన్నమాట, బ్యూటీ టిప్స్ మీకు చెప్పబోతున్నా. మీలో కూడా ఎవరు బయటకు వెళ్ళి వచ్చేటప్పుడు ట్యాన్ అయిపోతారు కదా, దాని గురించి ఈ వీడియో. ఏమేమి కావాలో చూపించాను కదా మీకు. అంతగా క్లారిటీ లేకున్నా కూడా నేను ఈ వీడియోలో చెప్పేస్తా. ఇదో ఇలా క్రీమ్ టైప్ వస్తుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. ఎంత నల్లగా ఉన్న ఫేస్ అయినా ఒక్క ఐదు నిమిషాల్లో తెల్లగా మారిపోతుంది. స్కిన్ బ్రైటనింగ్ కూడా మారిపోతాయి నీట్గా. దానికి కావాల్సింది ఏం లేదు, రూపాయి ఖర్చు కూడా అయిపోదు మన ఇంట్లో ఉండే దాంట్లోనే.
ఓకే.
సో ఎలా చేయాలో నేను లేట్ చేయకుండా అయితే వీడియోలు చేసేస్తున్నా. ఫస్ట్ అయితే ఫేస్ అనేది వాష్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ టైం లేక నేను వాష్ చేసుకోవట్లేదు, మేము ముందరే ట్రై చేసేస్తున్నా. సో దానికి కావాల్సింది అరటిపండు అన్నమాట. అరటిపండు చాలా మగ్గిపోయి ఉండాలా, అంటే ఎక్కువ కాదు. అరటిపండు అనేది పండు అంటే మంచిగా పండి పండి ఉండాలన్నమాట. అలాంటిది అయితే బాగుంటాయి. సో అది రోజు వాటర్. నెక్స్ట్ రైస్ ఉంటే చాలు. రైస్ 3 స్పూన్లు తీసుకోండి, అరటిపండు ఒక ముక్క తీసుకోండి, బాగా మిక్సీ పట్టేసేయండి పేస్ట్ లాగా. మిక్సీ పట్టాక క్రీమ్ లాగా వస్తుంది. ఆ క్రీమ్ లాగా వచ్చిన దాంట్లో మీరు రోజు వాటర్ అనేది 2 స్పూన్లు యాడ్ చేసుకొని కలుపుకోండి. వేసుకొని కలుపుకున్న తర్వాత ఇలా ముఖానికి అప్లై చేసేయండి. ముఖం వాష్ చేశాకనే అప్లై చేయండి. అప్లై చేసి ఇలా 5 నిమిషాల పాటు మసాజ్ చేయండి. బాగా మసాజ్ చేస్తే ఇలా చూడండి, నా ఫేస్ అనేది ఇలా మసాజ్ చేస్తుండగానే ట్యాన్ మొత్తం పోయింది. మీరు లైవ్లోనే చూస్తున్నాను కదా, ఇంతకుముందు నా ఫేస్ అనేది ఎంత ట్యాన్గా ఉండేది. ఇలా చేస్తున్న కొలిది నలుపు అనేది పోతుంది. ఎక్కడెక్కడ ట్యాన్ ఉండేది అది మొత్తం పోతుంది. రిజల్ట్ అయితే సూపర్గా, రిజల్ట్ అయితే ఫాస్ట్గానే ఉంటుంది. అయితే 5 నిమిషాల్లో నా ఫేస్ అనేది వాష్ చేసుకో, 5 నిమిషాల తర్వాత వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే మీకు వాష్ చేసి చూపిస్తా. నా ఫేస్ చూడవచ్చు. ఇలా అయితే మసాజ్ చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. కళ్ళ చుట్టూ కూడా మీరు బాగా పట్టి రుద్దేయకండి. కళ్ళ చుట్టూ ఇలా సున్నితంగా అనేది మసాజ్ చేసుకోవాలా, రెండు కళ్ళ చుట్టూ ఇలా నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా ఆ విధంగా. ఇంకో ఫ్రెండ్స్, వీడియో లెంత్ అయిపోతుందని నేను ఫస్ట్ ఫస్ట్గా చెప్పేస్తున్నా.
ఫేస్ అయితే వాష్
ఈ వీడియో ఇంకోటి పార్ట్ 1 పార్ట్ 2 కూడా తీసిన, అది కూడా చూడండి. మిగిలిన వాటితో ఏం చేయాలో అది పడేయకుండా అది కూడా ఉపయోగపడుతుంది.
రిజల్ట్ కనిపిస్తుందండి, చాలా బాగుంది.
వెంటనే అది కూడా యూజ్ చేయాలా.
ఇంకా.
సో ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, పార్ట్ 2 వీడియో చూడండి.